ఇప్పుడు ఉత్తరప్రదేశ్ తీసుకుందామమ్మా, కాన్షీరామ్ ఒక దళిత బిడ్డ, ఆ తర్వాత mayawati సోదరి mayawati అక్కడ పార్టీ పెట్టలేదమ్మా. ఒక దళిత సోదరి తర్వాత ఒక కాన్షీరాము అక్కడ పార్టీ పెట్టిండుగా, అధికారంలోకి తెచ్చిండా లేదా?
పెట్టారు,
అప్పుడు వారు పెట్టిన పార్టీలా అగ్రవర్ణాలను అందరినీ చేర్చుకుర్రమ్మా. రాజ్యాధికారం వచ్చే క్రమంలో రాజ్యాధికారంలో భాగస్వాములను అగ్రవర్ణాలను కూడా చేసారు. మరి మీరేందుకు చేయకూడదు? ఇప్పుడు అక్కడ అగ్రవర్ణ పేదలందరినీ కలుపుకొని అక్కడ భాగస్వామ్యం చేసి అధికారంలోకి రావడం జరిగింది కదా. అక్కడ కాన్షీరామ్ పెట్టిన పార్టీ mayawati అధికారంలోకి రావడం జరిగింది కదమ్మా. ఇంతెందుకమ్మా, తమిళనాడు తీసుకుందాం. కరుణానిధి నాయ బ్రాహ్మణ కదా, మరి ఆయన ప్రాంతీయ పార్టీ పెట్టలే. ఆయన ప్రాంతీయ పార్టీ పెట్టి దాన్ని ఏ విధంగా కొనసాగిస్తుంది చూడండి. దశాబ్దాల కాలం నుంచి అధికారంలో లేడు, మరి ఆయనే అందరికీ టికెట్లు ఇస్తుండు. నేను చెప్పింది అర్థమవుతుందమ్మా?
అర్థమైంది.
అంటే నేను బీసీ సోదరులకు కూడా అర్థం కావాలంటున్నా. ఊటీనే నిందలేయడం, అపనిందలేయడం, అగ్రకులాలంటే ఓ చులకనగా మాట్లాడడం ఇది కరెక్ట్ కాదంటున్నా.